బీజేపీ మంచిర్యాల జిల్లా కార్యాలయంలో బీజేపీ నాయకులు రఘునాథ్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రఘునాథ్ మాట్లాడుతూ గత 10 సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న సమయంలో ప్రస్తుత ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు, మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావుపై భూ కబ్జా, అవినీతి ఆరోపణలు చేస్తే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు, ప్రేమ్ సాగర్ రావుపై భూ కబ్జా, మరో అవినీతి ఆరోపణలు, ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకోవడం నువ్వు దొంగ అంటే నువ్వు దొంగ అన్నట్టుగా ఉందని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు రెండు అవినీతి పార్టీలు, దొందు దొందే అని అన్నారు. ఈ ఇద్దరి నాయకులకు ఒకరిపై ఒకరు విమర్శించుకోవడంలో ఉన్న శ్రద్ధ నియోజకవర్గ అభివృద్ధి, ప్రజల సమస్యలు పరిష్కరించడంలో లేదని విమర్శించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు మంచిర్యాల గోదావరిపై వంతెన మరియు లక్ష్మీ టాకీస్, రాజీవ్ నగర్ పై ఫ్లైఓవర్ నిధులు మంజూరయ్యాయని పాలాభిషేకాలు, ర్యాలీలు తీసి గొప్పలు చెప్పుకున్నారు తప్ప పనులు మాత్రం ప్రారంభించలేదు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు తన స్వలాభం కోసం, కమిషన్ల కోసం మంజూరైన బ్రిడ్జ్ను రద్దు చేయించి మరొక ప్రాంతానికి తరలించారని అన్నారు. గత ప్రభుత్వంలో మంజూరు చేసిన చోటే గోదావరిపై వంతెన నిర్మించాలని డిమాండ్ చేస్తున్నామని, పారిశ్రామిక కారిడార్కి గోదావరి పై బ్రిడ్జ్ కావాలని అనుకుంటే మరొక వంతెన నిర్మాణం కోసం కృషి చేయాలే తప్ప మంజూరైన వంతెనను అడ్డుకోవడం సరికాదన్నారు. ఎమ్మెల్యేగా గెలిచిన నెల రోజుల్లో లక్ష్మీ టాకీస్ ఫ్లైఓవర్ నిర్మాణం, ఆండల్లమ్మ కాలనీ డంపింగ్ యార్డు తరలిస్తామని ఇచ్చిన హామీ ఏమైందని ప్రశ్నించారు. అదేవిధంగా ఎల్లంపల్లి ముంపు బాధితులకు గెలిచిన 100 రోజుల్లో పెండింగ్లో ఉన్న పరిహారం ఇప్పిస్తానని, తీరా గెలిచి 18 నెలలు గడుస్తున్నా ఇప్పటి వరకు దానిపై కనీసం స్పందించడం లేదని అన్నారు. మరొక పక్క ధాన్యం కొనుగోలు కేంద్రాల వద్ద రైతుల వద్ద నుంచి ప్రతి బస్తాకు 2 నుంచి 3 కిలోల ధాన్యం అధికంగా కాంటా వేసి రైతులను దోచుకొని రైస్ మిల్లర్ల వద్ద కమిషన్లు దండుకుంటున్నారని అన్నారు. అదేవిధంగా ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు అనుచరులు బెదిరింపులకు పాల్పడుతూ భూ కబ్జాలకు, వసూళ్లకు పాల్పడుతున్నారని ఆరోపించారు. ఇలా ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే వ్యక్తిగత విమర్శలు మానుకొని ఎన్నికల సమయంలో ప్రజలకిచ్చిన హామీలు నెరవేర్చాలని, ప్రజల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి పురుషోత్తం, యనగందుల కృష్ణమూర్తి, మేటపలుకుల తిరుపతి, తుల ఆంజనేయులు, బియ్యాల సతీశ్రావు, జోగుల శ్రీదేవి, మధువరపు వెంకటరమణారావు, అమరిశెట్టి రాజ్ కుమార్, గడ్డం స్వామిరెడ్డి, వీరమల్ల హరిగోపాల్, మోతే సుజాత, ముదం మల్లేశం, వంగపల్లి వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
దివాకర్ రావు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ప్రేమ్ సాగర్ రావు ప్రెస్ మీట్లు పెట్టి నువ్వు దోసుకుంటున్నావు, నువ్వు దోసుకుంటున్నావు, నువ్వు దోసుకుంటున్నావు. ఇప్పుడు ప్రేమ్ సాగర్ రావు ఎమ్మెల్యే అయితే దివాకర్ రావు ప్రెస్ మీట్లో కూడా నువ్వు దోసుకుంటున్నావు, నువ్వు దోసుకుంటున్నావు, నువ్వు దోసుకుంటున్నావు. ఇక వేరే సబ్జెక్ట్ లేదు ఇక్కడ, ఇక వేరే ఏ సబ్జెక్ట్ లేదు. నువ్వెంత దోసుకున్నావు, నేనెంత దోసుకున్నావు. ఆయన ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఆయనే ఆయన కొడుకు వసూలు.
కాంట్రాక్టర్ల దగ్గర కమిషన్లు, వ్యాపారస్తుల దగ్గర వసూళ్ళు, అయ్యా కొడుకు ఇద్దరు కలిసి వసూలు చేసారు. ఈయన ఎమ్మెల్యే అయినాక ఇక ఈయన ఓ పెద్ద ముఠానే పెట్టిండు, ఓ గ్యాంగ్ పెట్టి ఈయన వసూలు. కానీ అభివృద్ధి విషయానికి అంతే, ఆయనే 5 సంవత్సరాలు గోదావరి మీద బ్రిడ్జ్ కడుతున్నా కడుతున్నా అని పటాకలు కొట్టిండు, మిఠాయిలు వంచిండు, బైక్ ర్యాలీలు తీసిండు. 5 సంవత్సరాలు గోదావరి వంతెన పేరు మీద కాలయాపన చేసిండు. ఆఖరికి ఒక కాంట్రాక్టర్కి టెండర్ ఇచ్చారు. ఈయన రాగానే ఏం చేసిండు, ఆ కాంట్రాక్టర్ అయితే నాకు కమిషన్ రాదని ఫస్ట్ దాన్ని క్యాన్సిల్ చేసిండు. క్యాన్సిల్ చేసి నేను ముల్కల్ల నుంచి కొత్తగా ఓ బ్రిడ్జ్ కడతా అని ఈయన మొదలుపెట్టి ఇవాళ అదే కాంట్రాక్టర్ పని ప్రారంభిస్తే ఇవాళ ఇప్పటి వరకు ఆ బ్రిడ్జ్ అయిపోతుండే. మంచిర్యాల పెద్దపల్లి ప్రజలకు పోను రాను దాదాపు 40 కిలోమీటర్లు తగ్గుతాండే. ఇద్దరు పొత్తున కమిషన్ల కొరకు కకృతి పడి వచ్చిన బ్రిడ్జిని, టెండర్ అయిన బ్రిడ్జిని ఇలా క్యాన్సిల్ చేశారు. నువ్వు కొత్తగా ఇంకొక బ్రిడ్జ్ కట్టు ముల్కల్లని, ఎవరొద్దంటారు. ఖానాపూర్ నియోజకవర్గానికి గోదావరి మీద 3 వంతెనలు ఉన్నాయి. కొత్తగా వచ్చిన ఎమ్మెల్యే 4వ వంతెన కొరకు ప్రపోజల్ తీసుకొచ్చి, మంచిర్యాల నియోజకవర్గము ఇంత పెద్ద కార్పొరేషను, ఇన్ని పరిశ్రమలు ఉన్నాయి ఇక్కడ గోదావరి మీద ఒక్క బ్రిడ్జి లేదు. ఆ బ్రిడ్జు కాంట్రాక్టర్కి ఇచ్చిన బ్రిడ్జిని పని పూర్తయినాక నువ్వు కొత్త బ్రిడ్జ్ ఒకటి కట్టు. రోజు రోజుకి జనాభా పెరుగుతారు, రోజు రోజుకి ట్రాఫిక్ పెరుగుతుంది, బ్రిడ్జిలు అవసరం మనకు. కానీ దాన్ని నువ్వు ఎందుకు క్యాన్సిల్ చేసినావు? ఇవాళ ఆ బ్రిడ్జిని రద్దు చేసిండు. రెండో, లక్ష్మీ టాకీస్ నుంచి రాజీవ్ నగర్ ఫ్లైఓవర్. ఆయన ఎమ్మెల్యే ఉన్నప్పుడు గోడ మీద పెద్ద ఫ్లెక్సీ పెట్టుకున్నాడు ఇంట్లో, రోజు ఆయన ఫ్లెక్సీ చూసుకున్నాడు. ఇక ఆయన అట్లా చేసిండు. ఈయన ఏం చేసిండు ఎలక్షన్లప్పుడు, 6 నెలల్లో రాజీవ్ నగర్కి ఫ్లైఓవర్ పని ప్రారంభిస్తా అని చెప్పిండు. 18 నెలలు అయింది. ఇవాళ రాజీవ్ నగర్ ఫ్లైఓవర్ పోయింది. ఇంతకుముందు మనం చూస్తుంటే ఫ్లైఓవర్ మీద రోజు ట్రాఫిక్ జామ్లు అవుతుండే. ఇప్పుడు ఎందుకు అయితే లేవంటే నరేంద్ర మోదీ గారి పుణ్యాన, కేంద్ర ప్రభుత్వం పుణ్యాన కొత్తగా జాతీయ రహదారి అవడం వలన ట్రాఫిక్ మంచిర్యాలకు వస్తలేదు. శ్రీరాంపూర్ నుంచి క్యాతేనపల్లి మందమర్రి అట్లా పోతుంది ట్రాఫిక్. అందుకనే ఇవాళ మనము ట్రాఫిక్ జాములు చూస్తలేము. ఇక డంప్ యార్డ్, ఆండాలమ్మ కాలనీ వాసులకు పాపం అక్కడ ఉండలేని పరిస్థితి డంప్ యార్డ్. ఏం చెప్పిండు ఈయనే, నేను గెలిచినాక నెల రోజులల్లో డంప్ యార్డ్ని అక్కడి నుంచి షిఫ్ట్ చేపిస్తా అన్నాడు. మరి సార్ 18 నెలలు అయింది మీరు గెలిచి, ఎక్కడ పోయింది మీ డంప్ యార్డ్? ఇది డంప్ యార్డ్ పరిస్థితి. శ్మశాన వాటిక, శ్మశాన వాటిక గడతానికి ఆయనే హోటల్లో మీటింగ్ పెట్టి వ్యాపారస్తులందరినీ కూర్చుండబెట్టి ఆయన కుల సంఘాల దగ్గర 5-5 లక్షల రూపాయలు ఆయన వసూలు చేసిండు. ఓ కుల సంఘం పెద్ద మనిషి చెప్తాడు నాతోటి, ఆయన 5 లక్షలు అడిగిండు, ఈయన రాగానే 10 లక్షలు అడిగిండు. మరి రేపు భావి తరాలంటే భవిష్యత్తులో వచ్చేటోళ్ళు ఎన్ని అడుగుతారు? మేము ఇవాళ శ్మశాన వాటికకి ఇస్తున్నాం, మరి రేపు డంప్ యార్డ్కి కూడా అడుగుతారా? ఎల్లుండి బ్రిడ్జిలు కడటానికి, ఫ్లైఓవర్లు కడటానికి కూడా అడుగుతారా? నేను అడుగుతున్నా, అడుగుతారా పైసలు? కుల సంఘాలను బెదిరించి పైసలు అడుగుతారా? వ్యాపారస్తులను బెదిరించి పైసలు అడుగుతారా? రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి నియోజకవర్గం కొడంగల్లో కూడా అభివృద్ధి పనులు, అక్కడ కూడా శ్మశాన వాటికకు కుల సంఘ నాయకుల దగ్గర అడుగుతారా? అక్కడ కూడా వ్యాపారస్తుల దగ్గర చందాలు తీసుకుంటారా? భట్టి విక్రమార్క గారి నియోజకవర్గంలో కూడా వ్యాపారస్తుల దగ్గర తీసుకుంటారా? మరిగా ప్రభుత్వం ఉన్నది ఎందుకు? ట్యాక్సులు కట్టేది దేనికి? ప్రాపర్టీ ట్యాక్సులు, ఇన్కమ్ ట్యాక్సులు, జిఎస్టీలు ఇవన్నీ ఎందుకు ప్రజలు కడతారు? కుల సంఘాలు అనేటి కులంలో ఉన్న పేదవాళ్లకు, పేద విద్యార్థులు కావచ్చు, గరీబోళ్ళ కొరకు కుల సంఘాలు ఏర్పడ్డాయి, స్వచ్ఛంద సంస్థలు సేవా కార్యక్రమాలు చేయడానికి. ఇవాళ వాటిని గవర్నమెంట్ చేయాల్సిన పనికి కుల సంఘాలను బెదిరించి అలా పైసలు వసూలు చేస్తారు. పోనీ ఆ శ్మశాన వాటిక మరి ఎంతతోటి కట్టినావు అది తెలియదు. ఓసారి 4 కోట్లు అంటారు, ఓసారి 11 కోట్లు అంటారు. శంకుస్థాపన అయిపోయినాక దానికి టెండర్లు పిలుస్తారు. అసలు ఏం జరుగుతుంది అది ఎవరికి తెలియదు. ఇది శ్మశాన వాటిక పరిస్థితి. ఎల్లంపల్లి బాధితులకు, ఆయన పేరే ఎల్లంపల్లి దివాకర్ రావు ఉంది. ఎల్లంపల్లి బాధితులను మోసం చేసిండు ఆయన. ఈయనేం చేసిండు? నేను గెలిచినాక 3 నెలల్లో ఎల్లంపల్లి బాధితులకు పైసలు ఇప్పిస్తా అని చెప్పిండు. 3 నెలల్లో ఇప్పిస్తా అని చెప్పిండు. 18 నెలలు అయింది. ఎక్కడికి పోయింది మరి ఎల్లంపల్లి బాధితుల నష్టపరిహారం? అటు గోదావరికి అటువైపున్న ధర్మపురి నియోజకవర్గంలో ఇదే ఎమ్మెల్యే, మీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేని, ఇదే ఎంపీ, ఇద్దరు కలిసి అక్కడ ఎల్లంపల్లి బాధితులకు నష్టపరిహారం ఇప్పించారు. మరి నువ్వెందుకు ఇప్పించలేకపోతాను? ఎల్లంపల్లి బాధితులకు నష్టపరిహారం ఇప్పించకపోగా ఉల్టా ఏం చేసినావు నువ్వు? కార్పొరేషన్లో కలిపినావు. ఇవాళ నర్సింగాపూర్ గ్రామంలో పేద ప్రజలు 100 రోజుల పని మీద, పనికి ఆహార పథకం మీద వాళ్లకు ఒక ఆదాయం ఉండే. ఇవాళ కార్పొరేషన్లో కలిపితే అది కూడా వీకింది. ఇట్లా ఎల్లంపల్లి బాధితులను మోసం చేసినావు. సింగరేణి మనకు అందరికీ తెలుసు, పట్టాల సమస్య పెద్ద సమస్య. ఆయన 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పట్టాల సమస్యకు పరిష్కారం రాలే. ఈయన వచ్చినాక పట్టాల సమస్యకు పరిష్కారం వస్తుంది అనుకున్నాం. పట్టాల సమస్య గురించి మాట్లాడే నాదుడే లేడు. రిటైర్డ్ సింగరేణి కార్మికులు ఎలక్షన్లప్పుడు ఫుల్ వాడుకున్నాడు. పాపం వాళ్ళు ఈయన గెలితే ఏదో అవుతుందని చాలా కష్టపడి తిరిగారు. ఏడవైంది మరి రిటైర్డ్ కార్మికుల 2 గుంటల భూమి? ఇది మంచిర్యాల పరిస్థితి. మంచిర్యాల నియోజకవర్గ ప్రజల పరిస్థితి ఎట్లుందంటే పేన మీద నుంచి పొయ్యిల పడ్డట్టున్నది. ఇది మంచిర్యాల నియోజకవర్గ పరిస్థితి.
అయ్యా కొడుకు దోసుకున్నారు. ఇప్పుడు ఇక మొత్తం గ్యాంగులు పెట్టే నడుపుతారు. ఎంతసేపు నేను ఎంత సంపాదించినా నా తర్వాత నా కుటుంబంలో ఎవరు ఎమ్మెల్యే కావాలి, ఆయన అయ్యా కొడుకు. ఇక ఈయన పెద్ద లిస్టే పెట్టిండు. ఓ రోజు భార్య అంటాడు, ఓ రోజు కొడుకు, ఓ రోజు కోడలు. ఇక ఈయనది ఇట్లా నడుస్తాడు. ఇద్దరిది కూడా కేవలం కుటుంబం గురించి ఆలోచన, ప్రజల గురించి ఎక్కడ కూడా ఆలోచన లేదు. ఇట్లా నడుస్తుంది. ఇదే విధంగా చూస్తే రైతుల విషయానికి అద్దాం. ఆయన ఉన్నప్పుడు కాంటా పెట్టేటప్పుడు 42 కిలోలు 43 కిలోలు పెట్టి కట్టింగ్లు చేసారు. ఈయన గెలవంగానే ఒక మొదటి పంటకు వేయండి, పోయి కట్టింగులు లేవు అని ఒక మొదటి పంటకు మాత్రం బరాబర్ కాంటా పెట్టారు. మళ్ళీ ఇప్పుడు ఏంది పరిస్థితి? మళ్ళీ 42 కిలోలు, మళ్ళీ 43 కిలోలు కాంటా పెట్టుడు, రైస్ మిల్లర్లతోటి కుమ్మక్కవుడు, కమిషన్లు తీసుకున్నాడు. ఇది ఇలా మంచిర్యాలలో జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 18 నెలలు అయింది. వాస్తవంగా మేము కూడా మాట్లాడద్దు అనుకున్నాం ఒక సంవత్సరం 2 సంవత్సరాల దాకా. ఎందుకంటే వీళ్ళు బాగా వాగ్దానాలు చేశారు 6 గ్యారంటీల పేరు మీద. గెలిచి వచ్చినావు, నెల రోజులలో ఇత్తా అన్న డంప్ యార్డ్ వీకింది, 3 నెలలలో ఇత్తా అన్న ఎల్లంపల్లి బాధితులది కాలేదు, 6 నెలల్లో మొదలు పెడతా అన్న ఫ్లైఓవర్ కాలేదు. ఈ ప్రాంతానికి ఇక కొత్త కొట్టి పట్టుకొచ్చారు IT park. ఇక మొదలు దాన్ని IT park అన్నారు, తర్వాత దాన్ని ఏం చేసిర్రు, ఇండస్ట్రియల్ ఎస్టేట్ అన్నారు, ఇండస్ట్రియల్ పార్క్ అన్నారు. నిన్న కొత్తగా ఇన్న కోడిగుడ్లని వినబడ్డది నాకు నిన్న. ఇక రేపు కోళ్ళ ఫామ్లు వస్తాయి వాళ్ళకు. ఇది IT park. సిద్దిపేటలో IT park కాడ IT park లోపట్ల వడ్లు పోసున్నాయి. సిద్దిపేట IT park ఒక్కడ అత్తలేడు దిక్కులేడంటే ఇక మంచిర్యాలలో నువ్వు IT పార్కులు పెట్టి IT కంపెనీలు వస్తాయి. ఇట్లా కొత్తగా దందాలు చేసి పేద ప్రజల భూములు గుంజుకొని కబ్జాలు చేసి కమిషన్ల కొరకు ఇవన్నీ కూడా కొత్త కొత్త స్కీములు వేసుడు తప్పించి ఏం లేదు. నువ్వు అంటున్నావు కదా చర్చకు సిద్ధమని, మేము చర్చకు సిద్ధం, మేము చర్చకు సిద్ధం. 3 పార్టీల నాయకులను విలువుండ్రి. నేను ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరినీ కూడా కోరుతున్నా, లైవ్ టీవీలో చర్చకు సిద్ధం. ఏం చెప్పినావు ఎన్నికల కంటే ముందు, ఏం చేసినావు నువ్వు? 18 నెలలు అయింది మీరు గెలిచి. 18 నెలల మా అక్కలకు చెల్లెళ్ళకు అందరికీ తులం బంగారం, స్కూటీ నెలకు 2500 అన్నారు. ఏడవైంది. నిరుద్యోగులకు ఆ టీఆర్ఎస్ వాళ్ళు నెలకు 3000 ఇస్తామంటే ఇల్లు 4000 ఇస్తామన్నారు. ఏడవైంది. 3000 ఏడవైనాయి, 4000 ఏడవైనాయి. రైతులకు రైతు భరోసా ఏడవైంది. రుణమాఫీ ఇంకా చక్కగా కాలేదు, రైతులను ఇబ్బంది పెట్టుడు. ఇట్లా కాంగ్రెస్ పార్టీ అంటేనే 420 పార్టీ, 420 పార్టీ. ఇంకేం చెప్తాడు, తెలంగాణ మొత్తంలోనట మంచిర్యాల నియోజకవర్గం రోల్ మోడల్ అవుతుందట. దేంట్లో రోల్ మోడల్ అవుతుంది సార్? భూ కబ్జాలల్లో రోల్ మోడల్ అవుతుందా? బెదిరింపు రాజకీయాలల్లో రోల్ మోడల్ అవుతుందా? గ్యాంగులు పెట్టి నల్పించుట్ల రోల్ మోడల్ అవుతుందా? ఇవాళ మంచిర్యాల గురించి తెలంగాణ మొత్తం చర్చ అవుతుంది. మంచిర్యాలలో పెట్టినన్ని అట్రాసిటీ కేసులు ఇంకెక్కడ లేవు. మంచిర్యాలలో పెట్టినన్ని ప్రతిపక్ష పార్టీ నాయకుల మీద కేసులు ఇంకెక్కడ పెట్టలేదు. మంచిర్యాలలో జరిగినన్ని దాడులు ఇంకెక్కడా జరగలేదు. తెలంగాణ రాష్ట్రం అంతా ఇదే చర్చ అవుతుంది.
ఆఖరికి దళితులను కూడా వదిలిపెడతలేరు. మీ స్వంత పార్టీ ఎంపీ, మీ స్వంత పార్టీ ఎంపీకి కనీస గౌరవం లేదు, ప్రోటోకాల్ లేదు. ఇక నువ్వు రాజ్యాంగం గురించి మొన్న ర్యాలీలు తీసిర్రు, అంబేద్కర్ రాజ్యాంగాన్ని వీళ్ళే కాపాడతారట అని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంతా ర్యాలీలు తీసిర్రు. మీ స్వంత పార్టీ ఎంపీకి కనీస గౌరవం లేదు, ప్రోటోకాల్ లేదు. ఇక మీరు ఇక వేరే వాళ్ళ గురించి మాట్లాడతారు. ఇట్లా కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాలు, అటు సింగరేణి కార్మికులను, రిటైర్డ్ కార్మికులను, సింగరేణి పట్టాల సమస్య, ఇటు ఎల్లంపల్లి బాధితులను, అటు రైతులను, ఇక్కడ మంచిర్యాల పట్టణంలో ఉన్న సమస్యలు ఏవి కూడా పరిష్కరించకుండా ప్రెస్ మీట్, ఎవడన్నా రోడ్ల మీద ప్రెస్ మీట్ పెడతాడా? రోడ్ల మీద ఎవరన్నా ప్రెస్ మీట్ పెడతారా? ట్రాఫిక్ ఇబ్బంది, వ్యాపారస్తులందరినీ కూర్చుండబెట్టుకొని రాజకీయాలు మాట్లాడతారు. వ్యాపారస్తులను ప్రెస్ మీట్లో కూర్చుండబెట్టుకొని రాజకీయాలు మాట్లాడతారు ఎవరన్నా? వ్యాపారస్తులు అర్థమైతే లేనట్టుంది మన ఎమ్మెల్యే గారికి. భయమును భక్తికి తేడా అర్థమైతలేదు. భక్తితోటి వస్తారు అందరూ అనుకుంటాను, ప్రేమతోటి వస్తారు అనుకుంటాను, భయంతో వస్తారు. వ్యాపారస్తులను బెదిరించుడు, కుల సంఘాల వాళ్ళని బెదిరించుడు, మొన్న ఎమ్మెల్సీ ఎన్నికలప్పుడు స్కూళ్ళు కాలేజీ వాళ్ళని బెదిరించుడు, కాంట్రాక్టర్లను బెదిరించుడు, ఎవరిని వదులుతలేరు. భయానికి భక్తికి తేడా తెలియదు. ఇది ఇలా మంచిర్యాలలో జరుగుతున్నది. మీరు ఇచ్చిన ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు నెరవేర్చు. మీరు చెప్పిన